హాయ్ అండి, welcome back to Rajitha Reddy collection. Please అందరు లైవ్లోకి రండి. మంచి offer today, live offer only. అందరు లైవ్లోకి రండి. Aruna sister, hi sister. Veda hi రా, హాయ్ హాయ్. ప్లీజ్ అందరు లైవ్లోకి రండి. ప్లీజ్ అందరు లైవ్లోకి రండి. Good afternoon all. అందరు లైవ్లోకి రండి, అందరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరిది లంచ్ అయిపోయిందా? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అందరు లైవ్లోకి రండి.
ఇది కొంచెం నీట్గా పెట్టివా. ఎస్, మీరు తిన్నారా? తిన్నాను రా. పవర్ లేదు కాకపోతే ఇక్కడ. ఎలా కనిపిస్తుంది వీడియో? నీట్గా వస్తుందా? మార్నింగ్ ఎప్పుడో వెళ్ళిపోయింది. చూడండి. హమ్, ఓకే ఓకేరా, ఓకే లైవ్లోకి వెళ్ళిపోదాము. ఇంకా అందరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ మనకి త్రీ కట్ పీస్ శారీస్ ఆఫర్లో మనకి థౌజండ్ రూపీస్కి eight saris, free shipping all over India. కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోండి. శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇదైతే ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్లో మంచి పెద్ద బార్డర్ వచ్చేసింది. హాఫ్ శారీ కస్టమైజేషన్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, బేబీ ఫ్రాక్స్కైనా ఎలా అయినా కస్టమైజేషన్కి యూజ్ చేసుకోవచ్చు. జాయిన్ చేసి శారీలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Three cut piece three pieces వస్తాయి ఈచ్ శారీలో. Eight saris thousand rupees free shipping. Single sari అయితే one hundred and fifty rupees ఉంటుంది. Eight saris thousand free shipping all over India. కావాలి అనుకునే వాళ్ళు పర్చేజ్ చేసుకోండి. ఇదైతే మంచి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. ఇదైతే వాయిలెట్ అండి. వాయిలెట్కి లెమన్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. కొంచెం ప్యారెట్ గ్రీన్ లాగా కూడా కనిపిస్తుంది, కానీ ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మీకు. చాలా చాలా బాగున్నాయి శారీస్, ఎవరు మిస్ చేసుకోకండి. త్రీ పీస్ శారీస్ థౌజండ్కి eight saris free shipping all over India. కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోండి. మీకు ఒక మంచి లైనింగ్ కూడా రాదు, అంత మంచి three meters three pieces sari మీకు ఫోర్ ఫైవ్ టు ఫైవ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ మీటర్ కూడా ఉంటుంది కొన్ని. త్రీ పీసెస్ కలిపి మీరు శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే డ్రెస్సెస్కి కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది. చాలా తక్కువ ప్రైస్ అండి, eight saris thousand only free షిప్పింగ్లో. మళ్ళీ కావాలి అనుకునే వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇది కూడా చాలా బాగుంది బాందినీలో చూడండి. బాందినీలో బ్యూటిఫుల్ శారీ. బాందినీలో మనకి ఇలా మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి మంచి జరీ బార్డర్ వచ్చేసింది ఇలా ఫ్లోరాల్లో. చాలా చాలా బాగుంటాయి. త్రీ కట్ శారీస్ అండి మీకు ఇవి. కస్టమైజేషన్కి కానీ జాయిన్ చేసి శారీలా కూడా యూజ్ చేసుకోవచ్చు. Eight saris thousand rupees free shipping. కావాలి అనుకునే వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only live offer, today live offer only. ఈరోజు మట్టికి ఉంటుంది ఈ ఆఫర్ వచ్చేసి. మళ్ళీ ఆఫ్లైన్లో రేపటి నుంచి వన్ ఫిఫ్టీ ఉంటుంది సింగిల్ శారీ. ఓన్లీ లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, లైవ్లో బుక్ చేసుకొని పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఎయిట్ శారీస్ థౌజండ్. ఇది కూడా చాలా బాగుంది చూడండి. మంచి బాందినీలో ఇలా గ్రీన్ కలర్ వచ్చేసింది. చాలా చాలా బాగుంది. కొంచెం బెల్లం ఎల్లో కలర్ లాగా చాలా సాఫ్ట్ క్లాత్ వస్తుంది. మెటీరియల్ కూడా ఫాలింగ్ మెటీరియల్. మంచి green colour, bottle green colour కాంబినేషన్లో బార్డర్ వచ్చేసింది. ప్లీజ్ అందరు లైవ్లోకి రండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా చాలా బాగుంది చూడండి శారీస్ వచ్చేసి. కావాలి అనుకునే వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ ఆఫర్ మీకు మళ్ళీ మళ్ళీ రాదండి. వచ్చినప్పుడు ఫాస్ట్గా వినియోగించుకోండి. చాలా బాగున్నాయి. మనం సింగిల్ శారీయే వన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో సేల్ చేసినాము. మీకు ఇప్పుడు ఎయిట్ శారీస్ థౌజండ్లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇదైతే కలంకారీ ప్యాటర్న్ వచ్చేసి మీకు బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లోకి I mean గంధం కలర్ వస్తుంది. నిండు గంధం కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ అయితే. Three cut piece saris, eight saris thousand free షిప్పింగ్లో ఉన్నవి. కావాలి అనుకునే వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ స్క్రీన్ పైన ఒకసారి డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ఎవరు హైడ్లో ఉండొద్దు. ఇంకా మనకి జార్జెట్లో ఫ్లోరాల్లో కూడా ఉన్నవి అన్ని రకాలు కలిపి మీరు తీసేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నవి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీగా కూడా చాలా బాగుంటుంది. మంచి చూడండి, పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇలా టెంపుల్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది. ప్లీజ్ అందరు లైక్ చేయండి. Mounika Mounika hi, Mounika hi hi, good afternoon. Please కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Three cut saris only eight saris మీకు థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది ఆల్ ఓవర్ ఇండియా. కావాలి అనుకునే వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి కలెక్షన్ మీకు. ఇదిగోండి, ఇది కూడా మంచి లెమన్ ఎల్లో ప్యాటర్న్కి టూ డీ బా అంటే గంగా జమున బార్డర్ లాగా వచ్చేస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో జరీ బార్డర్ వచ్చేసింది. పైన వచ్చేసి ఇలా రెడ్ కలర్ బార్డర్, చాలా బాగుంటుంది. త్రీ పీసెస్ శారీ అనమాట. ఎనీ ఏమ ఏవైనా ఎయిట్ ఎనిమిది చీరలు తీసుకోండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు థౌజండ్లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇదైతే మంచి blue pink and blue combination. Please అందరు లైక్ చేయండి, ఫిఫ్టీ లైక్స్ వచ్చేలాగా షేర్ చేయండి.